మేము అంత ప్రిపేర్ అయ్యి రాలేదు కానీ, మేము అంత ప్రిపేర్ అయ్యి రాలేదు కానీ.
మరి పీక నీకు వచ్చిర్రా ప్రిపేర్ అయ్యి రాకపోతే? ఎందుకు వచ్చినట్టు అసెంబ్లీకి? మాట్లాడతామని వచ్చిండ్రా లేకపోతే మన గోళీలు ఆడతామని వచ్చిండ్రా? ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటాడు, మేము ప్రిపేర్గా రాలే.
42 పేజీల బుక్కును మాకిచ్చి కనీసం ఇది మేము చదవకుండానే ఈరోజు మమ్మల్ని మాట్లాడమంటున్నటువంటి పరిస్థితి.
శాసనసభ వ్యవహారాలకు సంబంధించి ఒక మార్పు తీసుకురావాలి అనే అంశంతో మీ అనుమతితో డెఫినెట్లీ మీరు టీ బ్రేక్ తర్వాత చర్చకు మొదలు పెట్టండి.
మేము అంత ప్రిపేర్ అయ్యి రాలేదు కానీ, మేము అంత ప్రిపేర్ అయ్యి రాలేదు కానీ.
మరి పీక నీకు వచ్చిర్రా ప్రిపేర్ అయ్యి రాకపోతే? ఎందుకు వచ్చినట్టు అసెంబ్లీకి? మాట్లాడతామని వచ్చిండ్రా లేకపోతే మన గోళీలు ఆడతామని వచ్చిండ్రా? ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటాడు, మేము ప్రిపేర్గా రాలే.
42 పేజీల బుక్కును మాకిచ్చి కనీసం ఇది మేము చదవకుండానే ఈరోజు మమ్మల్ని మాట్లాడమంటున్నటువంటి పరిస్థితి.
శాసనసభ వ్యవహారాలకు సంబంధించి ఒక మార్పు తీసుకురావాలి అనే అంశంతో మీ అనుమతితో డెఫినెట్లీ మీరు టీ బ్రేక్ తర్వాత చర్చకు మొదలు పెట్టండి.
మేము అంత ప్రిపేర్ అయ్యి రాలేదు కానీ, మేము అంత ప్రిపేర్ అయ్యి రాలేదు కానీ.
మరి పీక నీకు వచ్చిర్రా ప్రిపేర్ అయ్యి రాకపోతే? ఎందుకు వచ్చినట్టు అసెంబ్లీకి? మాట్లాడతామని వచ్చిండ్రా లేకపోతే మన గోళీలు ఆడతామని వచ్చిండ్రా? ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటాడు, మేము ప్రిపేర్గా రాలే.
42 పేజీల బుక్కును మాకిచ్చి కనీసం ఇది మేము చదవకుండానే ఈరోజు మమ్మల్ని మాట్లాడమంటున్నటువంటి పరిస్థితి.
శాసనసభ వ్యవహారాలకు సంబంధించి ఒక మార్పు తీసుకురావాలి అనే అంశంతో మీ అనుమతితో డెఫినెట్లీ మీరు టీ బ్రేక్ తర్వాత చర్చకు మొదలు పెట్టండి.
మేము అంత ప్రిపేర్ అయ్యి రాలేదు కానీ, మేము అంత ప్రిపేర్ అయ్యి రాలేదు కానీ.
మరి పీక నీకు వచ్చిర్రా ప్రిపేర్ అయ్యి రాకపోతే? ఎందుకు వచ్చినట్టు అసెంబ్లీకి? మాట్లాడతామని వచ్చిండ్రా లేకపోతే మన గోళీలు ఆడతామని వచ్చిండ్రా? ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటాడు, మేము ప్రిపేర్గా రాలే.
42 పేజీల బుక్కును మాకిచ్చి కనీసం ఇది మేము చదవకుండానే ఈరోజు మమ్మల్ని మాట్లాడమంటున్నటువంటి పరిస్థితి.
శాసనసభ వ్యవహారాలకు సంబంధించి ఒక మార్పు తీసుకురావాలి అనే అంశంతో మీ అనుమతితో డెఫినెట్లీ మీరు టీ బ్రేక్ తర్వాత చర్చకు మొదలు పెట్టండి.
మేము అంత ప్రిపేర్ అయ్యి రాలేదు కానీ, మేము అంత ప్రిపేర్ అయ్యి రాలేదు కానీ.
మరి పీక నీకు వచ్చిర్రా ప్రిపేర్ అయ్యి రాకపోతే? ఎందుకు వచ్చినట్టు అసెంబ్లీకి? మాట్లాడతామని వచ్చిండ్రా లేకపోతే మన గోళీలు ఆడతామని వచ్చిండ్రా? ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటాడు, మేము ప్రిపేర్గా రాలే.
42 పేజీల బుక్కును మాకిచ్చి కనీసం ఇది మేము చదవకుండానే ఈరోజు మమ్మల్ని మాట్లాడమంటున్నటువంటి పరిస్థితి.
శాసనసభ వ్యవహారాలకు సంబంధించి ఒక మార్పు తీసుకురావాలి అనే అంశంతో మీ అనుమతితో డెఫినెట్లీ మీరు టీ బ్రేక్ తర్వాత చర్చకు మొదలు పెట్టండి.